హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇంతకుముందు అయితే అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ గురించి అయితే ఒక వీడియో అయితే చేశాను కదా. సో నేను పాపం వాళ్ళు ఇన్నోసెంట్ అమ్మాయిలేమో, వాళ్ళకి ఏం తెలియదేమో అని అనుకున్నాను. సో తర్వాత మా ఫ్రెండ్ గారు వచ్చి చెప్పాడు. అప్పుడు నాకు అనిపించింది వాళ్ళని ఇన్నోసెంట్ అనుకున్నందుకు ఫస్ట్ నేను ఇన్నోసెంట్ని అని చెప్పి మా ఫ్రెండ్ గారు నాకు చెప్పాడు. ఎందుకోసం ఇలా అంటున్నామంటే నేను రెండు ఆడియో క్లిప్స్ మీకు వినిపిస్తాను వాయిస్, అండ్ వాళ్ళు ఇంతకుముందు మాట్లాడిన బిఫోర్ కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. సో నేను సర్చ్ చేస్తుంటే నాకు తెలిసాయి అనమాట. నేను చూపిస్తాను విత్ ప్రూఫ్ తోటి. నిజంగా చెప్తున్నాను, అబ్బాయిలకు సొసైటీలో రెస్పెక్ట్ అనేది లేదు.
మన ఇంట్లో వాళ్ళని ఎవరైనా ఏమైనా అంటే ఎంత దూరమైనా వెళ్తారు కదా, అటువంటి నీలాంటి వాళ్ళే.
బయట ఆడవాళ్ళని ఈజీగా ఏదైనా అనొచ్చు కదా.
అబ్బాయిలకి ఏదైనా ప్రాబ్లం జరిగితే పట్టించుకునేవాడు కూడా ఎక్కువ మటుకు ఉండడు. సో ఇది మాత్రం నాకు క్లారిటీగా అర్థమైపోయింది. అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ దరిద్రం ఎలా ఉందంటే, దరిద్రం వాళ్ళ నెత్తి మీద శివతాండవం చేస్తుంది. ఎందుకోసం అంటున్నా నోరు మంచిగా ఉంటే ఊరు మంచిది అవుతుంది అంటారు. సో మన బిజినెస్, వాళ్ళ బిజినెస్ ఎలా ఉందంటే మంచి సక్సెస్లో ఉంది. అలేఖ్య చిట్టి పికిల్స్ అనేది మంచి సక్సెస్లో ఉన్నది. సో వాళ్ళ నోటి దూల వల్లనే ఈరోజు వాళ్ళ బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఈ రోజు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. నిజంగా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారు ఈరోజు వాళ్ళు మాట్లాడిన మాటల వల్ల. రెండు ఆడియో క్లిప్స్ వినిపిస్తాను. ఎందుకోసం అంటే వాళ్ళ పెద్ద సిస్టర్ వచ్చేసి, వాళ్ళు మొత్తం ముగ్గురు సిస్టర్స్, సుమ్మి గారు పెద్ద ఆమె, అండ్ సెకండ్ ఆమె వచ్చేసి అలేఖ్య గారు. ఇప్పుడు ఏదైతే బూతు మాటలు మాట్లాడారో వల్గర్ మాటలు, సో ఆవిడ పేరు వచ్చేసి అలేఖ్య. సో థర్డ్ సిస్టర్ వచ్చేసి రమ్య గారు అనమాట. సో సుమ్మి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, ఆవిడకి ఏం తెలియదు అని చెప్పారు. ఓకే, నేను ఏమనుకున్నాను సార్, నెక్స్ట్ వీడియో వచ్చేసి వాళ్ళు సారీ చెప్తారేమో, ఇంకా నెక్స్ట్ నుంచి వాళ్ళ వీడియో లైక్ వాళ్ళ బిజినెస్ మంచిగా సక్సెస్లో మళ్ళీ రన్ చేస్తారేమో అని అనుకున్నాను. మళ్ళీ వాళ్ళ థర్డ్ సిస్టర్ వచ్చేసి రమ్య గారు ఇంతకుముందు ఒక వీడియో క్లిప్ రిలీజ్ చేశారు. అందులో ఏమన్నారంటే, నిజంగా మా అలేఖ్య అక్క చాలా ఇన్నోసెంట్, చాలా అమాయకురాలు, ఎవరిని ఒక మాట కూడా అనదు. అసలుకి ఏం జరిగిందంటే, సో ఈ వీడియో ఏదైతే ఆడియో బయటకు వచ్చిందో, సో ఆ ఆడియో కంటే ముందు వేరే కస్టమరు మా సిస్టర్తో కొంచెం మిస్బిహేవ్గా మాట్లాడాడు. సో దానివల్ల ఆడియో వాళ్ళకి పంపించాల్సి వచ్చింది, అలా వాయిస్ మెసేజ్ అని చెప్పారు. ఇది 100% స్క్రిప్టెడ్ వీడియో రమ్య గారు మీరు చేసింది. ఎందుకంటే విత్ ప్రూఫ్తో నేను చూపిస్తాను, కావాలంటే చూసుకోండి. నిజంగా ఒకవేళ బూతులు మనం తిడితే మనం ఎలా అంటాము, సో మీరు ఇలా తిట్టకండి, ఇలా తప్పు అని చెప్తాము. కానీ ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ రేట్ల గురించి తిట్టింది ఆమె. కావాలంటే వినండి.
ఇది ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ పక్కింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళం వదిలిపడి దింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే రా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి లంచ నీ అమ్మంతే.
చూశారు కదా, అంటే డైరెక్ట్ ఇక్కడ ఏముంది, రేటు గురించే ఉంది. నువ్వు అంటే ఈ రేటు ఇంత ఎక్స్పెన్సివ్ అన్నావంటే ఇంకా అంటే మీరు అర్థం చేసుకోండి, రేట్ ఎక్స్పెన్సివ్ అన్నావు అంటే అక్కడ అది ఉంది, కానీ నువ్వు తిట్టావు అనేసి ఇక్కడ ఏమన్నా ఉందా? లేదు. మళ్ళీ ఏంటంటే ముష్టి పచ్చడి కొనలేకపోతున్నావు, రేపు బంగారం ఏం కొంటావు, నీ పిల్లల్ని వదిలిపెట్టేస్తే ఇంకా మనం మాట్లాడకూడదు ఆ బూత్ మాటలు.
అలేఖ్య గారు మీకు తెలుసో లేదో, గోల్డ్ షాప్లో కూడా గోల్డ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అర్థమైందా? దీని కాస్ట్ ఎందుకోసం అంటే సో వాళ్ళు చెప్తారు, మేడం గోల్డ్ అనేది ఇంత మేకింగ్ పడుతుంది, సో ఇంత GST tax పడుతుంది, సో ఇది ఇది సో అండ్ సో అని చెప్పి వాళ్ళు గోల్డ్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాడు. అండ్ మీరు మీ పచ్చడి గురించి మీరు ఎక్స్ప్లెనేషన్ చేయలేకపోయారు. అండ్ రెండోది ఏంటంటే మీరు అందులో రమ్య గారు వచ్చేసి అన్నారు, మాకు రోజుకు వేల కాల్స్ వస్తున్నాయి, వేల మెసేజ్లు వస్తున్నాయి అంటే ఇది ఉందా? ఫస్ట్ బిజినెస్ సక్సెస్లో ఉంది కాబట్టి అన్ని కాల్స్ వస్తున్నాయి, అన్ని మెసేజ్లు వస్తున్నాయి, అర్థమైందా? సక్సెస్లో లేని వాడికి అన్ని కాల్స్ రావు, అన్ని మెసేజ్లు రావు. మీరు ట్రెండింగ్లో ఉన్నారు అండ్ మీ పచ్చడి కూడా అంత బిజినెస్ కూడా బాగుంది. ఒకవేళ మీకు మాట్లాడడానికి మీకు అంత ఇబ్బందిగా ఉంటే మీకు అంత సక్సెస్ అవుతుంది కాబట్టి ఇద్దరు స్టాఫ్ని పెట్టుకోండి, వాడు ఒకరు మెయిల్స్ని చెక్ చేయడానికి, ఒకరు కాల్స్ చెక్ చేయడానికి. అండ్ రెండో ఆడియో క్లిప్ కూడా వినిపిస్తాను. సరే ఓకే, ఫస్ట్ది తప్పుగా బై మిస్టేక్లో పెట్టారనుకోండి, సార్ సెకండ్ది వినిపిస్తాను.
పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్లు కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో.
సరే ఓకే రమ్య గారు, ఓకే ఫస్ట్ వీడియో ఏదో పొరపాటున వచ్చేసింది, ఓకే వేరే వాళ్ళకి అని చెప్పి వేరే వాళ్ళకి వచ్చేసింది అని అనుకోండి. మరి ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఆవిడ ఎక్స్పెన్సివ్ అన్నందుకు ఈ ముష్టి పచ్చడి నువ్వు కొనలేకపోతున్నావు, మరి పాచి పని చేసుకొని నాలుగు ఇళ్ళల్లా అనేసి అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? కస్టమర్తో ఇలానే మాట్లాడతారు బిజినెస్ చేసేవాళ్ళు. అక్కడ ఇన్నోసెంట్ లాగా అనిపించేసింది మీ సిస్టరు. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, బాయ్స్కు ప్రాబ్లం జరిగితే ఎవరు పట్టించుకోడు, గర్ల్స్కి ఏదైనా జరుగుతా అని చెప్తే మీ సిస్టర్ ఒక మాట చెప్పింది, ఆ వీడియో కూడా కింద పెడతాను.
ఒక పర్సన్ నాకు మెసేజ్ చేసి పికిల్స్ కావాలని చాలాసేపు టైం పాస్ చేసి ఒక అమ్మాయిని అనకూడని మాటలన్నీ అన్నాడు.
ఇప్పుడు మీ సిస్టర్ ఏం చెప్పారు, ఒక అమ్మాయిని నేను పికిల్స్ బిజినెస్ చేస్తున్నాను అనకూడని మాటలను కూడా నన్ను అన్నాడు అని ఇక్కడ చెప్పింది, అక్కడ చాట్ కూడా పెట్టింది. అప్పుడు మీరు కూడా ఏం చేయాలి? సో ఇది క్లిప్ కూడా అక్కడ పెడతాను నేను ఆల్రెడీ. ఒకవేళ అప్పుడు వేరే కస్టమర్ కూడా మీ సిస్టర్తో అలా మాట్లాడేప్పుడు అది కూడా పెట్టండి, జనాలు కూడా క్లారిటీ వస్తుంది కదా, అప్పుడు నమ్ముతారు కదా.
ఇంట్లో వాళ్ళని ఎవరైనా ఏమైనా అంటే ఎంత దూరమైనా వెళ్తారు కదా,
మరి ఇప్పుడు మీ సిస్టర్ అంది మన ఇంట్లో వాళ్ళని ఎవరైనా ఒక మాట అంటే ఎంత దూరమైనా వెళ్తారు కదా అనేసి అంది కదా.
ఇలాంటి వాళ్ళే బయట ఆడవాళ్ళని ఈజీగా ఏదైనా అనొచ్చు కదా.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ జోలికి వస్తే మరి మీరు సీరియస్ అయినప్పుడు మరి అవతల వాళ్ళ ఫ్యామిలీని అన్నప్పుడు మరి అవతల వాళ్ళు ఎందుకు సీరియస్ అవ్వరు? వాళ్ళు బిజినెస్ గురించి అడిగారు, వాళ్ళ ప్రోడక్ట్ కావాలా, అది మన ఇస్తే ఇస్తాం లేకపోతే లేదు. మన ఫ్యామిలీ వాళ్ళు ఎందుకు ఇంక్లూడ్ చేయాలి మీరు?
నంబర్స్ ఫేక్ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ తో మెసేజ్ చేస్తే కనిపెట్టలేరు అనుకుంటున్నారేమో.
మీరు కూడా ఏదో స్క్రిప్ట్ ఆలోచించుకొని చెప్పేస్తే జనాలు నమ్మేస్తారని అనుకున్నారేమో, కానీ జనాలు అంత ఈజీగా నమ్మరమ్మా, అర్థమైందా? జనాలు కూడా అంత ఈజీగా నమ్మరు. మీ స్క్రిప్ట్ని అర్థం చేసేసుకుంటారు జనాలు, అన్నీ చూసి చూసి జనాలు కూడా ముదిరిపోయారు.
తెలుసో తెలీదు, విమెన్ అబ్యూస్ చేస్తే అది పనిషబుల్ యాక్ట్. ఈ ఇష్యూని ఇక్కడ
చూసారా, లేడీస్ని ఒక మాట ఎవరైనా అంటే మాత్రం చాలా సీరియస్గా వెళ్ళిపోతుందట. కానీ లేడీస్ జెంట్స్ని ఎవరైనా అన్నా కానీ ఎవరు పట్టించుకోకూడదు. ఇది ఎక్కడ న్యాయం రా?
ఈ ఇష్యూని ఇక్కడితో వదిలే ప్రసక్తి లేదు. ఆల్రెడీ కంప్లైంట్ రేజ్ చేయడం కూడా జరిగింది. బ్యాడ్ కమెంట్స్, బ్యాడ్ మెసేజెస్ చేసే వాళ్ళకి గుర్తుండిపోవాలి బాగా.
నిజం. ఇప్పుడు రమ్య గారు అండ్ మీ సిస్టర్ చెప్పారు, బ్యాడ్ కామెంట్స్ బ్యాడ్ మెసేజ్ చేసే వాళ్ళకు ఇది గుర్తుండిపోవాలా, వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు కదా. మరి మీ సిస్టర్ చేసింది కూడా యాస్టీజ్ అదే ఉంది కదా, మరి జనాలు ఎలా వదిలిపెడతారు? అండ్ నేను ఇంకా అన్నీ పెడతాను రమ్య గారు, అండ్ చూసుకోండి. ఇంకా ఏంటంటే అంటే మన నోరు అనేది ఎంత అదుపులో ఉండి ఎంత మంచిగా మాట్లాడితే అంత మంచిగా ఉంటుంది లైఫ్ అనేది. ఎంత దరిద్రంగా మాట్లాడితే జీవితం కూడా అంత దరిద్రంగా మారిపోతుంది. అండ్ మీరు స్క్రిప్ట్ ఏదైతే అనుకున్నారో అది వర్కౌట్ కాలేదు అండ్ జనాలు కూడా ఎవరు నమ్మట్లేదు. లైక్ ఏంటంటే మీరు ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటే మాత్రము సారీ అండి, తప్పైందండి, ఇంకెప్పుడు ఇంక ఇలా మాట్లాడనండి అని చెప్పేస్తే సరిపోతుంది. అంతేగాని జనాలను నమ్మించడానికి, జనాలను గొర్రెలు చేయడానికి మీరు ఏదో స్క్రిప్ట్ ఆలోచించుకొని ఏదో చెప్పేస్తే అంత ఈజీగా నమ్మరమ్మా. అండ్ గుర్తుపెట్టుకోండి, అమ్మాయిలం కదా ఏదైనా సరే అనేయచ్చు, అమ్మాయిల పైన సెంటిమెంటల్గా వర్కౌట్ అవుతాయి అనేసి అనుకుంటారేమో. అంత ఈజీగా ఇప్పట్లో సోషల్ మీడియా జనరేషన్లో మనం ఉన్నామమ్మా. ఏదైనా సరే కానీ సోషల్ మీడియాలో వన్స్ వెళ్ళిపోయిందంటే మాత్రం అది ఇంకా ఎలా అవ్వాలో అలా అవుతుంది, ఓకేనా? సో దయచేసి నోరు అదుపులో పెట్టుకొని ఇప్పటికైనా ఇది అర్థం చేసుకొని సారీ చెప్పేసి జనాలను రిక్వెస్ట్ చేసుకోండి, ఓకేనా? సో అర్థమైంది కదా. సో అంటే ఫస్ట్ వాళ్ళు తప్పు కాదు, ఫస్ట్ మనం ఏంటంటే అమ్మాయి బాగుంది కదా అని కనిపించేసి కానీ మనం ఫాలో కొట్టేసి లైక్ కొట్టేసి మనం ఫేమస్ చేసేస్తాము. ఫేమస్ చేసేసిన తర్వాత వాళ్ళకు కూడా ఏంటంటే ఇంకా కళ్ళు నెత్తిపైకి వెళ్ళిపోతే ఏం మాట్లాడుతున్నారో ఏం సౌండ్ ఉంటుందో కూడా వాళ్ళకు కూడా తెలియట్లేదు. సో జనాలు కూడా ఏంటంటే అమ్మాయి అందంగా ఉందని కాదు, అమ్మాయి ఒకవేళ నిజంగా సోషల్ మీడియాలో మంచిగా ఉందా, పద్ధతిగా ఉందా, లేదంటే మాట్లాడే వే ఆఫ్ ఎలా ఉంది, సో తను నిజంగా కష్టపడుతుందా తన లైఫ్ కోసం అని చెప్పేసి అది కూడా ఆలోచించాలి. ఎందుకంటే లైక్ అలేఖ్య గారు ఇది మీకే చెప్తున్నాను, ఎందుకోసం అంటే ఆడపిల్లలు ఉండి కూడా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు, సో మీరు కష్టపడుతున్నారు అని చెప్పి జనాలు మీకు సపోర్ట్ చేశారు. అండ్ సపోర్ట్ చేసిన దాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా నోటి దూల వల్ల ఇలా మాట్లాడడం వల్ల జీవితం ఇక్కడ వరకు తీసుకొచ్చుకున్నారు. సో నెక్స్ట్ టైం నుంచి అయినా సరే రిపీట్ అవ్వకుండా ఇలాంటి స్క్రిప్ట్లు ఆలోచించుకొని పెట్టుకోకుండా కష్టపడండి, మీ బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలో చూసుకోండి, లైఫ్లో ఎలా పైకి రావాలో చూసుకోండి. సో కొన్ని ఒక వందల మందికి మీరు ఎలా ఇన్స్పిరేషన్గా మారాలని అది ఆలోచించండి. అంతేగాని ఇలాంటి మాత్రం భూత పురాణాలు మాత్రం వద్దు. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంకొక ఆడపిల్లకి మాట్లాడకూడదు, అది గుర్తుపెట్టుకోండి, ఓకే.